10 ఏళ్లు జీవోత్సవంలా బ్రతికిన, 10 జన్మలకు సరిపడ కష్టాలు అనుభవించిన మీరు చూపిస్తున్న అభిమానానికి కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ dsp nalini లేఖ. తనకు ఉద్యోగం వద్దని, వేద యజ్ఞ ధార్మిక కేంద్రాల ఏర్పాటుకు సహకరించాలని వినతి. బ్యూరోక్రసీపై నమ్మకం పోయిందని, సనాతన ధర్మ ప్రచారానికే జీవితం అంకితమని ప్రకటన చేసింది. చెప్పలే, మొత్తం చెప్తా. నళిని మేడానికి సంబంధించి వాస్తవ కోణాలు ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి చూపిస్తున్న అభిమానానికి తన కళ్ళు చెమ్మగిల్లుతున్నాయని, వారి ఆత్మీయ తన హృదయానికి గొప్ప సాత్వన కలిగించిందని మాజీ dsp nalini అన్నారు. తనకు ఉద్యోగం ఇవ్వాలనుకోవడం చాలా సంతోషకమని, కానీ దానికి బదులుగా తాను చేస్తున్న ధర్మ ప్రచారానికి ఏదైనా ఇతర సాయం చేస్తే బాగుంటుందని ఆమె కోరారు. ఈ మేరకు ఆదివారం నళిని తన ఫేస్బుక్ లో ఆ సీఎం రేవంత్ కు లేఖ రాస్తారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నాడు తన dsp ఉద్యోగానికి రాజీనామా చేస్తున్న నళినిని తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి గత ప్రభుత్వం పట్టించుకోలేదని, ఆమె కోరుకుంటే తిరిగి dsp ఉద్యోగం ఇవ్వాలని అధికారులను ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దీనికి నళిని స్పందిస్తూ లేఖను పోస్టు చేశారు. తన పేరును నళిని ఆచార్యగా, తనను యజ్ఞ బ్రాహ్మ వేద ప్రచారకులుగా అందులో ఆమె పేర్కొన్నారు. 10 ఏళ్ల జీవోత్సవంలో బ్రతికినానని, 2 ఏళ్ల నుంచి సనాతన ధర్మ ప్రచారంలో కొత్త జీవితాన్ని ప్రారంభించానని తెలిపారు. బ్యూరోక్రసీపై తనకు నమ్మకం పోయిందని, సనాతన ధర్మ ప్రచారానికే జీవితం అంకితం చేయాలనుకుంటున్నారు అని చెప్పింది. ఎవరు చెప్పారు? నళిని మేడం చెప్పింది. ఎందుకు చెప్పిందో తెలుసా? 10 ఏళ్ళు ఒక మనిషి తాను బ్రతికున్నప్పుడు ఎన్ని కష్టాలు అనుభవిస్తాడో అన్ని కష్టాలు అనుభవించిందట. ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యకరంగా, అసలు మామూలుగా కూడా కాదు, ఒక టార్చర్ బేరర్ అనుభవించినట్టు అనుభవించింది. మీరు ఆలోచించండి, ఒక ఉన్నతమైన ఉద్యోగం చేసే ఒక స్త్రీ బ్యూరోక్రసీ మీద నమ్మకం లేదంటే ఆ సన్నాసులు ఎంత ఘోరంగా వేధించి ఉండాలి, ఎంత టార్చర్ పెట్టి ఉండాలి మన తెలంగాణ బిడ్డను. అప్పట్లో ఉన్న సన్నాసులు, ఈ ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలో ఉన్న సన్నాసులందరూ ఎంత టార్చర్ పెట్టి ఉండాలి. నాకు నమ్మకం లేదు బాబు. నేను మీకు ఇంకో విషయం చెప్పాలి. సోషల్ మీడియాలో dsp నళినికి సంబంధించిన మొట్టమొదటిసారిగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ రోజు నుంచే మనమే మొదలుపెట్టినాం. మేడానికి మాజీ dsp నళినికి 2011-12 నుంచి ఉద్యోగానికి రాజీనామా చేసిందామె. పూర్తి స్థాయిలో ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నది. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం ఎక్కడా కూడా సహకారం చేయలేదు. ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలనే మన ఏదైతే వీడియో వైరల్ చేసినామో ఆ వీడియో నుంచి ఇక అవి ఇతరత్ర యాప్లలో రాసుకుంటూ అన్నిట్లో మన పేపర్ అన్నిట్లో మనం రాసుకుంటా వచ్చేటాలకు ఈరోజు YRTV వల్ల ఈ విషయం అనేది వెలుగులోకి వచ్చింది. ఇక నెక్స్ట్ వీడియో ఏంది అంటే బోడా సునీల్ నాయక్, మీ అందరికీ తెలుసు, కాకతీయ యూనివర్సిటీ నిరుద్యోగ సెల్ఫీ వీడియోలో ఆత్మహత్య చేసుకున్న తన కుటుంబం, తన అన్నకు సంబంధించి శ్రీనివాస్ అనుకుంటా, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయడం కోసం తదుపరి ప్రభుత్వానికి సంబంధించి వినతులు మన దగ్గర నుంచి అన్ని వెబ్సైట్లలో రాయిర్రి. సేమ్ ఈ మేడంది ఏ విధంగా మనం ఆ ప్రచారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి దాకా తీసుకెళ్ళినామో ఇప్పుడు కూడా బోడ సునీల్ నాయక్ కాకతీయ యూనివర్సిటీకి సంబంధించి ఓ నిరుద్యోగి కుటుంబం ఈరోజు అల్లాడిపోతుంది. వాళ్ళకు కూడా మనం న్యాయం చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇక 10 సంవత్సరాలలో నళిని మేడం అనుభవించిన వేదన అంతా ఇంత కాదట. ఆ టార్చర్ మాటలలో చెప్పలేం. ఒక ఏంది అంటే ధర్మ ప్రచారకురాలుగా వెళ్ళింది అయితే ఎంత ఇబ్బంది పెట్టి ఉండాలి, ఎన్ని కష్టాలు ఓదార్చి ఉండాలి. సో మొత్తానికైతే ఇక thanks అనే చెప్పింది. ఇక ఏమి నాకు ఏ ఉద్యోగాలు వద్దరా నాయన అని చెప్పేసింది డైరెక్ట్గా.